రెండు వేల పదకొండు పన్నెండులోనే నేను చేసిన పాదయాత్రలో ఎంతో మంది వికలాంగులను చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. మీకోసం ఏదైనా చేయాలి అని నేను ఆ రోజే అనుకున్నాను. ఆ తర్వాత కూడా జగనన్న గారికి కూడా నేను చెప్పడం జరిగింది, అది అమలు కాలేదు. కానీ వికలాంగులకి కావాల్సింది అన్నిటికంటే ఎక్కువ అఫ్ కోర్స్ ఫైనాన్షియల్ సపోర్ట్ మీకు ఉండాలి, బట్ మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది గౌరవం, ఆత్మాభిమానం. కనుక మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రభుత్వమే మీకు లోన్లు ఇచ్చి మీకు సహాయం చేసి చిన్న వ్యాపారాలు సెటప్ చేపించి మీ ఆదాయం మీకు వచ్చేటట్టు, ఎవరో ఇస్తే మీరు చేతులు చాచి తీసుకోవడం కాదు, మీ ఆదాయం మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు చేయడము ప్రభుత్వ బాధ్యత. ఈ భారం నాకు ఆ రోజే ఉండింది. మీకు మాటిస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులకు లోన్లు కూడా ఇచ్చి, మీ డిమాండ్లు మీట్ చేయడమే కాదు, మీకు లోన్లు కూడా ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు మేము చేస్తాం. కూర్చోండి, కూర్చోండి, ఇక్కడే కూర్చోండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు నేను వచ్చి మీకు చెప్తే మీరు వినేటట్టు లేదు. మీ అందరికీ గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అనింది. చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు, బీజేపీ పార్టీ ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు కావాలి అని చెప్పారు. బీజేపీ పార్టీకి ఓటేయండి, మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ అధికారం లేకొస్తే పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పారు. చంద్రబాబు గారేమో పది సంవత్సరాలు కూడా సరిపోదు, మాకు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పారు. తీరా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక స్పెషల్ స్టేటస్ కోసమే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి బీజేపీ పార్టీ ఇచ్చిన మంత్రి పదవులు కూడా అనుభవించి ఆఖరికి ఒక్కసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలలో చంద్రబాబు గారు ఒక్కసారి కూడా ఒక ఉద్యమము కూడా చేయలేదు స్పెషల్ స్టేటస్ కోసం. ఏది పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అన్న పెద్ద మనిషి ఒక్కసారి కూడా ఒక్క నిజమైన ఉద్యమము కూడా స్పెషల్ స్టేటస్ కోసం చేసింది లేదు. ఆఖరికి ఆ రోజు ప్రతిపక్షాలు ప్రజలు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడితే ఆ రోజు వాళ్ళను కూడా కేసులు పెట్టి జైళ్ళలో పెట్టాడు చంద్రబాబు గారు.
ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. By the way, Jaganmohan Reddy గారు అని నేనంటే, జగన్ రెడ్డి గారు అని నేనంటే వైసీపీలో వాళ్లకు నచ్చట్లేదు కనుక జగన్ అన్న గారనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. అప్పుడు ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష పార్టీ లీడర్గా ఉన్న జగనన్న గారేమో స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడ ప్రతిరోజు కొట్లాడారు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆఖరికి ఎమ్మెల్యేలంతా, ఎంపీలంతా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాము, టీడీపీ పార్టీ ఎంపీలను కూడా స్వాగతించి అందరం కలిసి రాజీనామాలు చేద్దాము, అందరము రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అని సవాల్ చేశారు జగనన్న గారు టీడీపీ పార్టీ. తీరా తీరా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా? ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా? ఎందుకు అని అడుగుతున్నా. స్వలాభం కోసం ప్రజలను తాకట్టు పెట్టినట్టే కదా. స్పెషల్ స్టేటస్ అన్నది వస్తే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, ఎందుకంటే రాయితీలు వస్తాయి, ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు అవేవీ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, అసలు పెద్ద పరిశ్రమలు ఎక్కడా కనిపించవు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలైనా వస్తున్నాయా అంటే జనవరి ఫస్ట్ రోజున నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న వాళ్ళు అసలు నోటిఫికేషన్ ఊసే లేదు. నోటిఫికేషన్ అన్న పదానికి అన్న పదము కూడా ఉందా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అన్నట్టుగా అసలు నోటిఫికేషన్లే లేవు. తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చాక ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారట. మరి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలే అవసరం లేదా? ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయినా ఇచ్చారా? అంటే ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం చేసే అర్హత కూడా లేదా? అంత భాగ్యం లేదా? ఏం పాపం చేసుకున్నారు? ఒక్క ఉద్యోగం రాక ఎంత మంది బిడ్డలు అసలు ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు చూసుకుందామా అంటే కనీసం పట్టుమని పదైనా పెద్ద కొత్త పరిశ్రమలు వచ్చినాయా? వచ్చాయా? రాలేదు. మరి ఉద్యోగాలు ఎట్లా రావాలి? ఈరోజు బస్సులో మేము ఈ ప్రయాణం చేశాం. ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు బస్సులో వస్తుంటే ఆ బస్సులో ఒక ఆవిడ నాతో అంటున్న మాట, అమ్మ కొడుకున్నాడు ఇంట్లో, కష్టపడి చదివించాం, అప్పులు కూడా ఉన్నాయి, తీరా అంతా చదివినాక ఉద్యోగాలు వస్తాయనుకుంటే ఉద్యోగం రాలేదు, కొడుక ఇంట్లో ఉన్నాడు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. ఇక మొగుడా పెన్షన్ తీసుకుంటాడు, తాగొస్తాడు, పెన్షన్ తీసుకుంటాడు, తాగొస్తాడు. ఆమెకు పెన్షన్ రాదంట, ఇంట్లో ఒక్కరికే పెన్షన్ వస్తుందట. ఇంట్లో వచ్చిన ఒక్కరి పెన్షన్ ఆ నాలుగు రోజుల్లో తాగి తగలేస్తాడంట. అమ్మ మద్యపాన నిషేధం అన్నారు కదా, రేట్లన్నీ పెంచేస్తామన్నారు కదా, అప్పుడు తాగుడు తక్కువ అవుతుందన్నారు కదా అప్పుడు జగనన్న గారు అని అడిగా. అంటే లేదమ్మా, రేట్లేమో పెంచారు కనుక తాగడం మాత్రం తగ్గలేదు, అదే తాగడానికి ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. తీరా తాగేసిన తర్వాత ఇంట్లో ఉన్న డబ్బులు పోయే, సంపాదించిన డబ్బులు పోయే, ఏ మిగలడం లేదు అని. మరి మద్యపాన నిషేధం ఏమైందమ్మా అని అడిగా. ఏమి మద్యపాన నిషేధం తల్లి, ఎక్కడ చూసినా మద్యం ఉంది అంటుంది. ఈ రోజు మన రాష్ట్రాన్ని మద్యంతో వచ్చిన రెవెన్యూతో నడుపుతున్నాడు జగనన్న గారు. మరి తీరా ఎన్నికలప్పుడేమో జగనన్న గారు మద్యపాన నిషేధం, నేను ఐదేళ్లలో మద్యపాన నిషేధం చేస్తాను, మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చే ఎన్నికల్లో ఓట్లు కూడా అడగను అన్నాడు కదా. అన్నాడా లేదా? జగనన్న గారు అన్నారా లేదా? మరి జగనన్న గారు సమాధానం చెప్పాలా రాష్ట్ర ప్రజలకు? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా బాగుపడింది లేదు. ఎక్కడ చూసినా అసలు అభివృద్ధే కనిపించదు. ఒక రాజధాని లేదు, ఒక పోలవరం లేదు, కనీసం ఒక మెట్రో కూడా లేదు. అసలు చిన్న చిన్న రాష్ట్రాలలో కూడా ఈరోజు మెట్రోలు ఉన్నాయి, కానీ మన విజయవాడలో లేదు, మన రాష్ట్రంలో లేదు, ఎక్కడా కూడా ఒక్క మెట్రో కూడా లేని రాష్ట్రం మన రాష్ట్రం. మరి అభివృద్ధి జరిగింది అంటున్నారే, రండి చూపిస్తాము అంటున్నారే, ఏం చూపిస్తారు మీరు అభివృద్ధి? ఎక్కడ చూపిస్తారు మీరు అభివృద్ధి? అభివృద్ధి జరిగితే కదా మీరు చూపించడానికి. మీరు అభివృద్ధి చేస్తే చూడాలని మాకు ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు, అభివృద్ధి కోసం చూస్తున్నారు. పదేళ్ల సంవత్సరాల నుంచి చంద్రబాబు చేస్తాడేమో అని చూస్తున్నారు, ఆ తర్వాత జగనన్న గారు చేస్తారేమో అని చూస్తున్నారు. ఒక్కరంటే ఒక్కరైనా పట్టించుకున్నారా? ఎవరి పాటికి వాళ్ళు స్వలాభం కోసం స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు బీజేపీలో. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, కానీ రాష్ట్రంలో మాత్రం ఒక్క ఎమ్మెల్యే సీటును కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి ఇవ్వలేదు.